నేను అడుగుతా ఉన్నా, ముప్పై గజాలలో అరవై గజాలలో ఇల్లు కట్టుకుంటోడు ఉన్నోడా లేనోడా? మూర్ఖుల్లారా కనబడతలే అని చెప్పి అడుగుతున్నా. ఇంత మా ప్రభాకర్ ఒక మాట చెప్పిండు, బంజారా హిల్స్లో బంజారా హిల్స్లో ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు, అరవై కోట్లు, వంద కోట్లు గా భూములని నీ పార్టీ నాయకులు, డబ్బున్నోళ్ళు, కలిగినోళ్ళు, ఇవాళ అధికారంలో ఉన్నోళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఇంతకుముందు చెప్పినట్టుగా జీవో నంబర్ యాభై ఎనిమిది, జీవో నంబర్ యాభై తొమ్మిదిలో వాన్నే ల్యాండ్, వన్ ల్యాండ్ ఆరు ఎకరాలు ఉంటుంది, కానీ ఇరవై మంది పేరిట, ముప్పై మంది పేరిట చిన్న చిన్న బిట్లుగా చేసి వారికి రిజిస్ట్రేషన్ చేసావు కదా కొడుకా. ఇవాళ ఈ ముప్పై గజాలోని అరవై గజాలోని ఇల్లు కొలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొడితే నీకు ఏమాత్రం న్యాయం అవుతుందా నా కొడుక? వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తగలదారా నా కొడుక అని చెప్పి అడుగుతా ఉన్నాయి.